హలో గైస్, నేను మీ అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వేడి వేడి bagara rice and chicken curry, Thums Up, onions.
మస్తు మస్తు జోరు జోరు దావత్ అయితే ఇచ్చింది అమ్ము నాకు. ఇక నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ తిన్నా. మస్తు అంటే మస్తు అయింది కర్రీ. ఎట్లాంటి వంక పెట్టరా మీకు తెలుసు కదా, అమ్ము కర్రీ చేసిందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ కూడా వస్తుంది మన ఛానల్లో, మిస్ అవ్వకుండా అందరూ కంపల్సరీ చూడుర్రి. అట్లాగే
కోయారే కోయ్ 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 మామారే సందమామ కోయ్ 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 కోయ్. రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే లా రే లా.